హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
సోషల్ మీడియాలో హీరోయిన్స్పై ట్రోల్స్, అసభ్యకర పోస్టులు పెరిగిపోతున్నాయి. మలయాళ నటి మహిమా నంబియార్ తనపై జరుగుతున్న తప్పుడు ప్రచారాలను, అసభ్యకర వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఇది చివరి హెచ్చరిక అని, ఇకపై సహించేది లేదని, కఠిన చర్యలు తప్పవని స్పష్టం చేశారు. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా వాడకం భారీగా పెరిగిపోయిన తర్వాత హీరోయిన్స్ నిత్యం తమ ఫోటోలను షేర్ చేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న విషయానికి తెలిసిందే. అయితే ఈ ఫోటోలను, వీడియోలను కొంతమంది తప్పుదోవ పట్టిస్తున్నారని ఇప్పటికే ఎంతోమంది సెలబ్రిటీలు ఢిల్లీ హైకోర్టును కూడా ఆశ్రయించారు. ఇంకొంతమంది విషయంలో అనూహ్యంగా ట్రోల్స్ ఎదురవుతున్న విషయానికి తెలిసిందే. అయితే ఈ ట్రోల్స్ ఎందుకు చేస్తున్నారు? ఎవరు చేస్తున్నారు? అనే విషయానికి కూడా సెలబ్రిటీలకు అంతుచిక్కడం లేదు. వీటివల్ల వారు ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. దీంతో సహించలేక కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చిన ఆకతాయిలు మాత్రం తమ పనులను ఆపడం లేదు అనే చెప్పాలి. ఈ క్రమంలోనే ఒక హీరోయిన్ అలాంటి వారిపై మండిపడుతూ ఏకంగా కఠిన చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరిస్తోంది. మరి ఆమె ఎవరు? అసలేం జరిగింది? అనే విషయానికి ఇప్పుడు చూద్దాం. ఆమె ఎవరో కాదు, మలయాళ క్రేజీ హీరోయిన్ మహిమా నంబియార్. ఇటు తమిళంలో కూడా మంచి పేరు దక్కించుకున్న ఈమె మలయాళంలో 50కి పైగా చిత్రాలలో నటించి భారీ పాపులారిటీ అందుకుంది. ప్రస్తుతం మందాడి అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. సూరి హీరోగా టాలీవుడ్ హీరో సుహాస్ విలన్గా నటిస్తున్నారు. స్పోర్ట్స్ యాక్షన్ బ్యాక్ డ్రాప్లో వస్తున్న ఈ సినిమా త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇకపోతే సినిమాలలో ఎంత బిజీగా ఉన్నా సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గా ఉంటూ ప్రేక్షకులకు చేరువవుతూ ఉంటుంది. అలాంటి ఈమె గత కొంతకాలంగా ట్రోల్స్ ఎదుర్కొంటున్న విషయానికి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే తాజాగా ట్రోలింగ్పై స్పందిస్తూ ట్రోలర్స్కి గట్టి వార్నింగ్ ఇచ్చింది. సైలెంట్గా మరో ఓటీటీలోకి వచ్చిన జూనియర్. ఇక్కడి పరిస్థితేంటో? గట్టి వార్నింగ్ ఇచ్చిన హీరోయిన్. ఈ మేరకు ఇన్స్టాగ్రామ్ స్టేటస్లో ఒక సుదీర్ఘ పోస్ట్ కూడా పంచుకుంది mahima. గత కొన్ని రోజులుగా కొంతమంది నా పేరుతో అసభ్యకరమైన వ్యాఖ్యలతో ఫోటోలు షేర్ చేస్తున్నారు. నా గురించి పూర్తిగా తప్పుడు వార్తలను ప్రసారం చేస్తున్నారు. అలాంటి వదంతులను ఇప్పటివరకు సహించాను. మీ వ్యక్తిగత విషయాలలో నేను జోక్యం చేసుకోను. కాబట్టి అదే గౌరవాన్ని మీరు తిరిగి పొందాలనుకుంటున్నాను. పదేపదే అగౌరవపరిచే వ్యాఖ్యలు నన్ను బాధ పెడుతున్నాయి. ఎవరు ఏమన్నా ఇకపై సహించేది లేదు. ఒకవేళ ఎవరైనా హద్దులు దాటి నాపై అసత్య ప్రచారాలు చేస్తే చర్యలు తీసుకోవడం తప్ప నాకు వేరే దారి లేదు. ఇదే నా చివరి హెచ్చరిక. హద్దులు దాటితే మాత్రం కఠిన చర్యలు తప్పవు అంటూ కామెంట్ చేసింది. ఈమె చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారడంతో అభిమానులు కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అసలు మహిమా నంబియార్ను ట్రోల్స్ చేసింది ఎవరు? ఏ విషయంలో ఆమెను ట్రోల్స్ చేశారు? ఆమె ఇంతలా బాధపడ్డానికి అసలు కారణం ఏమై ఉంటుంది?
అంటూ ఇలా పలు కోణాలలో ఆరా తీస్తున్నారు. ఎంత బాధపడి ఉంటే ఇలాంటి వార్నింగ్ ఇస్తుంది అంటూ కూడా కామెంట్లు చేస్తూ ఉండడం గమనార్హం. సోషల్ మీడియా దుర్వినియోగానికి వ్యతిరేకంగా మహిమా నంబియార్ ఇచ్చిన ఈ వార్నింగ్ ఇతర సెలబ్రిటీలకు ఆదర్శం కావచ్చు. ట్రోలర్ల విషయంలో కఠిన చర్యలు తప్పవని ఆమె స్పష్టం చేయడంతో భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు తగ్గుముఖం పడతాయని ఆశిద్దాం.